Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు దరగా గ్రామంలో రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి వచ్చాయండి జత. దరగా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు రెండు రెండు పళ్ళ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క రెండు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఈ జత. వీటి వివరాలు తెలుసుకుందామండి. అన్న, ఎక్కడి నుంచి వచ్చాయని జత?
సుంకేసుల అన్న, అవుకు మండలం, నంద్యాల జిల్లా.
ఓనర్ పేరు ఏం పేరన్నా?
అంతోనమ్మ గారండి, సగబాల అంతోనమ్మ గారి జత అండి ఈ జత.
నా రెండు రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయన్న?
అన్న, ఇది రెండో ఉందన్న. ఇది ఇంకా టచ్ పళ్ళ విభాగంలో ఉందన్న. 20 నెలల దూడ ఇది.
ఓకే అన్న. ఇదన్నా?
రెండుకి వచ్చి 3 నెలలు అయిందన్న.
ఇది రెండుకి వచ్చి 3 నెలలు అవుతుంది. ఇది 20 నెలల దూడ.
20 నెలల దూడ. సుంకేసుల గ్రామం, అవుకు మండలం, నంద్యాల జిల్లా అండి.
సుంకేసుల గ్రామవాసులు అండి. రెండు ఇది జతపల్ల, రెండు పళ్ళ గిత్త, టచ్ పళ్ళ గిత్త అండి ఇవి. దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా అండి.